Vijayawada Machilipatnam highway మీద హరివిల్లు డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మొట్టమొదటి ప్రాజెక్ట్ ఫార్చ్యూన్ కౌంటీ. ఇది రెండు వేల పద్దెనిమిదిలో కుర్మద్దాలలో ముప్పై ఐదు బై రెండు వేల పద్దెనిమిది ఎల్పీ నెంబర్తో సిఆర్డిఏ ప్రాజెక్ట్ పన్నెండు వేల ఐదు వందల చదరపు గజాలతో అరవై మూడు ప్లాట్లతో మొట్టమొదటి ప్రాజెక్ట్ హరివిల్లు ప్రస్థానం ఇక్కడే ప్రారంభమైంది. ఆ రోజున గజం ఆరు వేల రూపాయలు కొన్నటువంటి కస్టమర్లు ఈ రోజున పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అమ్ముతున్న విషయాన్ని మార్కెట్లో మనము గమనించవచ్చు. ఈ వీడియోలో ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయనేవి చూడవచ్చు. హరివిల్లు యొక్క స్పెషాలిటీ అదే, ప్రాజెక్టులో డెవలప్మెంట్లు డ్యామేజ్ కాకుండా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే కొనుక్కున్న కస్టమర్లు కూడా వాళ్ళ యొక్క పెట్టుబడులు రెట్టింపు అయ్యాయి అని చెప్పడానికి ఈ ప్రాజెక్టులో రీసేలే ఒకటి గమనించవచ్చు. ప్రస్తుతము ఈ ప్రాజెక్టులో వెస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ప్లాటు అమ్మకానికి ఉంది. దాని ధర పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. వివరాల కోసం call seven zero three two eight three six seven double నైన్కి కాల్ చేయగలరు. Thank you thank you very much.